హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఎయిమ్స్లో 4672 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. జనవరి 31 అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు. సో ఇక్కడ అన్ని అర్హతలకి ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో ఈ పోస్టులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఏదైతే మంగళగిరిలో, తెలంగాణలోని హైదరాబాద్లో మనకు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. సో ఎన్ని వ్యాకన్సీస్ ఉన్నాయి, ఎలా చూసుకోవాలి, వాటికి సంబంధించిన అర్హతలు ఎలా చూసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అది చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఒక వీడియో చేసి కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. సో అక్కడ నుండి మీరు యాక్సెస్ చేసి పూర్తి సమాచారం తెలుసుకొని అప్లై అయితే చేయండి. మొత్తం ఇన్ఫర్మేషన్ని అక్కడ పోస్ట్ చేయడం అయితే జరిగింది. అప్లై లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. అప్లై చేయడానికి ఫీజు అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, కానీ సో పోస్టులు ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మన రాష్ట్రంలో పోటీ పడేవారు చాలా తక్కువగా ఉంటారు. సో ఇతర రాష్ట్రాల్లో కూడా మనకు పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో అక్కడ కావాలంటే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అని చూసుకొని టోటల్గా 4672 పోస్టులు ఉన్నాయి. టీచింగ్ పోస్టులు ఉన్నాయి, నాన్ టీచింగ్ పోస్టులు ఉన్నాయి. సో అన్ని రకాల అర్హతలకి ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూడండి, అప్లై అయితే చేసుకోండి.